అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. వైసీపీ లీగల్ సెల్తో మాజీ సీఎం జగన్ ఒక సమావేశం నిర్వహించారు. దాంట్లో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. పర్టికులర్గా ఒక మాట అన్నారు, అదేంటంటే రాక్షస రాజ్యం. నిజంగా అసలు రాక్షస రాజ్యం కూటమిలో నడుస్తుందా, లేదా వైసీపీ సర్కార్లో నడిచిన ఆ రాక్షస రాజ్యాన్ని కూటమికి ఆపాదిస్తున్నారా? మాట్లాడదాం. మనతో పాటు Appasani Rajesh గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
కూటమి సర్కార్లో నిజంగా రాక్షస పాలన నడుస్తుందా అంటే ఏమంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఎప్పుడు ఆయన పర్యటనకు వచ్చినా, ప్రెస్ మీట్ పెట్టినా, లేదు తన కార్యకర్తలతోటో లేదా తన నాయకులతోటో ఏదైనా సమావేశాలు ఏర్పాటు చేసినా కూడా పదే పదే రాష్ట్రంలో ప్రజాస్వామ్య హరణ జరుగుతూ ఉంది, ప్రజల హక్కుల హరణ జరుగుతూ ఉంది, రాక్షస పాలన అందిస్తూ ఉన్నారు, వ్యవస్థల విధ్వంసం జరుగుతూ ఉంది, అన్యాయంగా తమ రాజకీయ ప్రత్యర్థులను కేసులు పాలు చేస్తూ ఉన్నారు, వరుస క్రమంలో కేసులు నమోదు చేసి అరెస్టులు చేస్తూ ఉన్నారు, జైలు పాలు చేస్తూ ఉన్నారు అని చెప్పని పదే పదే ఇదే అంశాలు ప్రస్తావిస్తూ ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తమకున్న అధికారాన్ని, ప్రజలు తమకు కట్టబెట్టిన అధికారాన్ని అడ్డు పెట్టుకొని తమ రాజకీయ ప్రత్యర్థుల్ని వేధింపులకు గురి చేయటమే లక్ష్యంగా పరిపాలన చేస్తుంది అన్న అభిప్రాయం జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారి కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఆయన పాలనా హయాంలో ఏం జరిగింది, ఎందుకు ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారం కట్టబెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక టెన్యూర్ ఆయన అధికారంలో చూసిన తర్వాత నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు ఆయన పరిమితం చేశారు అని చెప్పని కనుక ఆ కోణంలో ఒకసారి ఆయన విశ్లేషించుకుంటే ఈ విధాన వ్యాఖ్యలు చేయడానికి ముందు సాహసించరు. ఎందుకంటే పదే పదే ప్రజాస్వామ్యం గురించి, హక్కుల గురించి, వ్యవస్థల విధ్వంసం గురించి, కేసుల నమోదు గురించి, అరెస్టుల గురించి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడుగా ఆయన ఏం చేశాడు, తన రాజకీయ ప్రత్యర్థులను ఆయన ఎలా డీల్ చేశాడు, తన పాలనా హయాంలో రాజకీయ పార్టీని ఎంత స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకొని ఇచ్చాడు, ఒకసారి కంపేర్ చేసి చూసుకుంటే ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగినాడు ఆయన స్వయంగా పర్యటించాలి అనుకున్న సందర్భంలో, ఆఖరికి తన సొంత నియోజకవర్గంలో పర్యటించే సందర్భంలో కూడా ఒక అభద్రతా భావంలో ఆయన పర్యటన జరిగింది.
అవును, పరదలు ఆ రోజు పరదలు.
ఆ రోజున షట్టర్లు మూసేయించటం, తర్వాత పరదాలు కట్టడం, బ్యారికేడ్లు పెట్టడం, వేల మంది పోలీసులు పహరాల మధ్య ఆయన పర్యటన సాగినాయి. ఇవాళ చాలా స్వేచ్ఛగా ఆయన పర్యటన కొనసాగిస్తూ ఉన్నాడు. ఆనాడు తాను ముఖ్యమంత్రిగా జీవో నెంబర్ వన్ అని చెప్పిన ఒక జీవోని తీసుకొచ్చి రాజకీయ పార్టీని స్వేచ్ఛగా వాళ్ళ రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించుకొని కూడా నియంత్రించాడు.
అలాగే తన ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులను గురించి గురించి కానీ, తమ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని గురించి కానీ సోషల్ మీడియా వేదికకి ఎవరైనా ప్రశ్నించినా ప్రస్తావించినా కూడా దాన్నే నేరంగా అరెస్టులు చేశారు, కస్టడీ టార్చర్కి గురి చేశారు. ఇవాళ ప్రభుత్వాన్ని విమర్శించిన కారణంగా ఎవరిని అరెస్టులు చేయలే. ఇవాళ సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో, జుగుత్సాకరమైన పదజాలంతో, మార్ఫింగ్ ఫోటోలతో, మార్ఫింగ్ వీడియోలతోటి చెలరేగే కొందరు వ్యక్తుల మీద చట్టపరమైన చర్యలు తీసుకున్నారు. ఆ విధమైన సంస్కృతిని సమర్థిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళని సోషల్ మీడియా కార్యకర్తలుగా వాళ్ళు వాళ్ళ హక్కుల గురించి ఆయన మాట్లాడుతున్న సందర్భంలో మరి వాళ్ళ కంటెంట్ని కూడా ఆయన ఓన్ చేసుకుంటే, నేనే ఈ కంటెంట్ని ప్రోత్సహిస్తానా అని చెప్పని ఆయన కనుక ఓన్ చేసుకుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి భావంతో మనం కూడా ఏకీభవిద్దాం. ఇవాళ సమాజానికి చీడ పురుగుల్లాగా వ్యక్తుల వ్యక్తిత్వానికి పాల్పడుతూ ఇవాళ రాజకీయాల్లో ఉన్న పాపానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థులుగా ఉన్న రాజకీయ పార్టీలో ఉన్న మహిళలని, మహిళా నాయకురాలని, సోషల్ మీడియా కార్యకర్తలను లక్ష్యంగా చేసుకొని వాళ్ళ వ్యక్తి వ్యక్తిత్వానికి పాల్పడుతూ హిట్టింగ్ బిలో the belt అంటారు. అంటే రాజకీయ ప్రత్యర్థులు కాబట్టి మనకు బాక్సింగ్లో ఒక రూల్ ఉంటుంది, అంటే బిలో the belt కొట్టకూడదు అని చెప్పని. కారణం ఏంటి అంటే బాక్సింగు వాళ్ళ శక్తి సామర్థ్యాల ప్రాతిపదిక జరగాలి, అంతే తప్ప వ్యక్తుల్ని లక్ష్యంగా చేసుకొని వాళ్ళ సెన్సిటివ్ ఆర్గాన్స్ మీద దాడి చేసి వాళ్ళని నిర్వీర్యం చేయటం అనేది ఆ బాక్సింగ్ రూల్కి విరుద్ధం. రాజకీయాల్లో కూడా ఇష్యూస్ ప్రాతిపదిక మీద రాజకీయాలు జరగాలి, అంతేగాని ప్రతి నాయకుడికి వెనక ఒక కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబంలో మహిళలు ఉంటారు కాబట్టి వాళ్ళని లక్ష్యంగా చేసుకొని వాళ్ళ వ్యక్తిత్వానికి పాల్పడటం ద్వారా ఈ నాయకుల్ని డిమోరలైజ్ చేయగలము అని చెప్పని ఒక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో వాళ్ళ నాయకులు, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ సొంత మీడియా వ్యవహరించింది. దాంతో కంపేర్ చేస్తే ఇవాళ ఈ ప్రభుత్వంలో ఆ విధమైన వ్యవహారశైలి కనపడటం లేదే. అటువంటి చర్యలకు ఉపక్రమించిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటుంటే వాళ్ళని సమర్థిస్తూ ఉన్నాడు. రౌడీ షీటర్లని, గంజాయి సరఫరాదారుల్ని ఇవాళ వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళ కోసం ఈయన పర్యటన చేస్తూ ఉన్నాడు, వాళ్ళకి మద్దతు తెలుపుతూ ఈయన ప్రసంగిస్తూ ఉన్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో అవినీతికి పాల్పడ్డ వాళ్ళు ఈరోజు ఈ ప్రభుత్వానికి రాజకీయ ప్రత్యర్థులు కాబట్టి అని చెప్పని వాళ్ళ అవినీతి మీద విచారణ జరపకూడదని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటా ఉన్నాడా? తాను ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో మరి తన ప్రభుత్వం ద్వారా ఆ రోజు శ్రీకాకుళం జిల్లాలో అచ్చెన్నాయుడు గారు, కూన రవికుమార్ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి అనంతపూర్ జిల్లాలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వరకు చాలామంది తన రాజకీయ ప్రత్యర్థులైన నాయకులను అరెస్టులు చేయించాడే. అరెస్టులు చేయించిన సందర్భంగా వాళ్ళ రా అవినీతికి సంబంధించి కానీ వాళ్ళ మీద మోపబడ్డ ఆరోపణల్ని బలం చేకూర్చే ఒక్క సాక్ష్యాధారాన్ని న్యాయస్థానం దృష్టికి ఆయన తీసుకురాలేకపోయాడే. కేవలం తన చేతిలో అధికారం ఉంది, తన చేతిలో వ్యవస్థలు ఉన్నాయని చెప్పని ఆ రోజు తన రాజకీయ ప్రత్యర్థులను వేధింపులకు గురి చేయడం, కక్ష సాధింపు చర్యలకు పాల్పడటమే భాగంగా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైలు పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ సందర్భంలో కూడా తన రాజకీయ ప్రత్యర్థుల ప్రమేయాన్ని నిర్ధారించే ఒక్క సాక్ష్యాన్ని కూడా న్యాయస్థానం దృష్టికి తీసుకురాలేకపోయాడు. అంటే వ్యవస్థల దుర్వినియోగానికి పాల్పడింది జగన్మోహన్ రెడ్డి గారా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారా? అసలు ఆ రోజు కేసులు నమోదు, ఆ విచారణ ప్రక్రియ ఎలా జరిగింది? ఎవరి మీదైనా ఆరోపణలు వచ్చినప్పుడు మొట్టమొదట వాళ్ళ ప్రమేయాన్ని నిర్ధారించే సాక్ష్యాధారాలు చేత పట్టుకొని వాళ్ళని విచారణకు పిలిచి వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళ వాంగ్మూలాన్ని నమోదు చేసుకొని వాళ్ళు విచారణకు సహకరించకుండా ఉంటే అప్పుడు అరెస్ట్ చేయాలి. లేదు వాళ్ళ ప్రమేయాన్ని నిర్ధారించే సాక్ష్యాధారాలు సేకరించబడితే వాళ్ళని అరెస్ట్ చేయాలి. కానీ ఎక్కడ ఏ ఒక్కరికి సంబంధించిన అంశంలో కూడా ఈ ప్రొసీజర్ ఫాలో కాలేదే. ఈఎస్ఐ మందుల కొనుగోళ్లలో అక్రమాలకు పాల్పడ్డారు అన్న ఆరోపణల మీద వందలాది మంది పోలీసులతోటి అచ్చెన్నాయుడు గారు ఇల్లు ముట్టడించి ఆయన అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. డెబ్బై రోజులు జైల్లో ఉంచిన తర్వాత ఆయన బెయిల్ పిటిషన్ ఫైల్ చేసుకుంటే ఏసీబీ ఆ బెయిల్ పిటిషన్లో ఫైల్ చేసిన కౌంటర్లో అచ్చెన్నాయుడు గారికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరిన సాక్ష్యాధారాలు మా దగ్గర లేవు అని చెప్పని కోర్టుకు స్పష్టం చేశారు. మరి మీ దగ్గర సాక్ష్యాధారాలు లేనప్పుడు ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు? డెబ్బై రోజులు జైల్లో ఎందుకు ఉంచారు? దానికి వివరణ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే నైతికత ఆయన దగ్గర ఉందా? ఇవాళ ఇప్పుడు అరెస్టులు జరుగుతున్న ఏ కేసులైనా సరే, ఇవాళ సిట్ అయినా సరే, లేదు వేరే కేసులైనా సరే, వాళ్ళకి నోటీసులు ఇస్తున్నారు, వాళ్ళని విచారణకు పిలుస్తున్నారు. విచారణకు సహకరించకుండా పారిపోతున్న వాళ్ళని అరెస్టులు చేస్తూ ఉన్నారు. లేదు విచారణకు వచ్చిన తర్వాత వాళ్ళ పాత్రను నిర్ధారించే సాక్ష్యాధారాలు వాళ్ళ ముందు పెట్టి వాళ్ళ వివరణ అడిగిన తర్వాత అప్పటికి వాళ్ళు విచారణకు సహకరించకుండా ఉంటే అప్పుడు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒక ప్రొసీజర్ ఫాలో అవుతున్నారు. ఆ ప్రొసీజర్ ఫాలో అవడం అనేది విచారణలో వాళ్ళు ఫాలో కావాల్సిన ప్రక్రియ ఫాలో అయిన తర్వాత వాళ్ళ పాత్రను నిర్ధారించే సాక్ష్యాధారాలు కళ్ళ ముందు పెట్టుకొని అప్పుడు అరెస్టులు చేస్తుంటే దాన్ని కూడా విక్టిమ్ కార్డు దానికి కూడా విక్టిమ్ కార్డు ప్లే చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి జరుగుతూ ఉంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఆయన నిన్న వాళ్ళ లీగల్ టీము సమావేశంలో కూడా సేమ్ అదే పాత అరిగిపోయిన రికార్డునే మరొకసారి ఆయన ప్రయోగించాడు. వాళ్ళ లీగల్ టీముకు కూడా మీరే నా అస్త్రం, మీరే నా బలం, ఇవాళ మనం కష్టకాలంలో ఉన్నాం, బాధితుల పక్షాన్ని మీరు నిలబడి మాట్లాడుతున్నారు అంటున్నారు. ఎవరిని బాధితులు అంటున్నాడు ఇవాళ ఆయన?
లేకపోతే రేపొద్దున అరెస్ట్ అయితే వీళ్ళు చేయాల్సిన వ్యూహాల గురించి చెప్తున్నారంటారా సార్?
అంటే ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పాలనా హయాంలో ఏం జరిగిందనేది స్పష్టత ఉంది. ఆయన రాబోయే మూడు దశాబ్దాల పాటు నేనే అధికారంలో ఉంటాను కదా అని చెప్పనే ఒక అతి విశ్వాసంతో ఐదు సంవత్సరాలు ప్రజలు ఇచ్చిన అధికారాన్ని తన పార్టీ, తన శ్రేణులు, తాను కలగలిసి చేసిన అవినీతి గురించి ఆయనకు ఒక స్పష్టత ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం వాటి మూలాల్లోకి వెళ్ళి విచారణ జరుపుతుండటం ఆయనకి ఎక్కడలేని బాధను కలిగిస్తూ ఉన్నాయి, ఆవేదన కలిగిస్తూ ఉన్నాయి. ఇవాళ పుంకాను పుంకాలుగా రోజుకొక ఆరోపణ వెలుగులోకి రావటం, ఆరోపణల మీద ప్రభుత్వం విచారణ జరుపుతుండటం, ఆ విచారణలో తన నాయకులు తన సహచరులు అరెస్టులు కావటం అనేది జగన్మోహన్ రెడ్డి గారు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఆ జీర్ణించుకోలేని నేపథ్యంలోనే ఎవరెవరైతే ఆరోపణల మీద అరెస్ట్ అయ్యి జైళ్ళలో ఉన్నారో వాళ్ళందరినీ పరామర్శల పేరిట జైలు యాత్రలు చేస్తూ ఉన్నారు. గతంలో ఓదార్పు యాత్రలు చూసాం, ఇప్పుడు జైలు యాత్రలు చూస్తున్నాం. అలాగే చాలామంది వివిధ ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులని ఆయన పరామర్శిస్తూ ఉన్నాడు, వాళ్ళని బాధితులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ నాయకులు వీళ్ళ వ్యవహార శైలి, వాళ్ళ అవినీతి, వాళ్ళ వ్యవస్థల విధ్వంసం ప్రజలకు అనుభవపూర్వకంగా నిర్ధారణ అయిన తర్వాతే మొన్నటి ఎన్నికల్లో ప్రజలు ఆ తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళ ఎంత విక్టిమ్ కార్డు ప్లే చేసినా జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పాలన పట్ల అనుభవపూర్వకంగా ప్రజలు రియలైజ్ అయ్యారు. కాబట్టి ప్రజలు ఆ తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ప్రజల రాజకీయ చైతన్యాన్ని తక్కువ అంచనా వేసి, నేను గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నాడు ఎలా అయితే ప్రజలను ఏమార్చగలిగానో ఇవాళ కూడా అదే విధంగా ఏమార్చగలను అని చెప్పని భ్రమల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి కూడా చూడలేదు కాబట్టి ఈయన పాలనా దక్షత పట్ల, ఈయన మాట నిలుపుకునే తత్వం పట్ల ప్రజలకు అవగాహన లేదు కాబట్టి ఆ ఎన్నికలకు ముందు ప్రజలు ఈయన మాటల పట్ల కన్విన్స్ అయ్యారు. ఆ రోజు ఈయన ఆ ప్రభుత్వం మీద చేసిన ఏ ఆరోపణలైనా ప్రజలు నమ్మారు. ఈయన నేను పాలకుడిగా ఒకసారి బాధ్యతలు చేపడితే అద్భుతంగా మీ భవిష్యత్తు తీర్చిదిద్దగలుగుతానని చెప్పని చేసిన వాగ్దానాల పట్ల కూడా ప్రజలు నమ్మారు. కానీ ఒకసారి పాలకుడిగా ఈయనకు బాధ్యతలు దక్కిన తర్వాత, పాలకుడిగా ఈయన పాలనా దక్షత పట్ల ప్రజలకు ఒక అవగాహన వచ్చిన తర్వాత, ప్రజలకు వచ్చిన స్పష్టత రీత్యా ఎవరికి వాళ్ళకి వాళ్ళ జీవితాల్లో జగన్మోహన్ రెడ్డి పాలన చూపించిన ప్రభావం దృష్ట్యా వాళ్ళు మొన్నటి ఎన్నికల్లో ఆ తీర్పు ఇచ్చారు. కాబట్టి ఇంకా ఇప్పుడు కూడా నేను ప్రజల్ని మభ్యపెట్టగలను, నేను చెప్పిన మాటలే ప్రజలు కన్విన్స్ అవుతారు అని చెప్పిన భ్రమల్లో జగన్మోహన్ రెడ్డి ఉంటే అది ఆయన భ్రమే తప్ప భ్రమల్లో పట్టడానికి ప్రజలైతే సిద్ధంగా లేరు అనేది వాస్తవం.
Yeah, thank you Rajesh గారు. సో ఇది Appasani Rajesh గారు అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.